హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to green tea food court. ఈరోజు ఆలుతో స్నాక్స్ ఎలా చేయాలో చూస్తామండి. గులాబ్ జామున్ టైప్లో ఉన్నాయి కదండి. ముందుగా ఆలు ఉడకబెట్టుకొని ఇలా తురుముకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, చిల్లీ పౌడర్ కొద్దిగా, గరం మసాలా అండ్ జీలకర్ర, సాల్ట్ తగినంత, కొద్దిగా పెప్పర్ పౌడర్, కొత్తిమీర కొద్దిగా, పుదీనా ఉంటే పుదీనా. అందులో ఇది ఇప్పుడు వేసింది బ్రెడ్ గ్రామ్స్. అంటే బ్రెడ్ మిక్సీకి వేసుకొని ముక్కలు వేసుకోవాలండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇప్పుడు కొద్దిగా కార్న్ పౌడర్, ఇవన్నీ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
నేనైతే పర్సనలీ మస్తు హర్ట్ అయినా. ఇన్ఫాక్ట్ ఇప్పటి వరకు కూడా డిస్టర్బ్ అయ్యే ఉన్నా.
ఇలా బాగా మిక్స్ చేసుకొని ఓ ఫైవ్ మినిట్స్ సైడ్కి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి మైదా కొద్దిగా వేసుకుని వాటర్ కొద్దిగా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకో బౌల్లో బ్రెడ్ గ్రామ్స్ అంటే మన బ్రెడ్ని సైడ్లో కట్ చేసేసి మిక్సీకి వేసుకుంటే ఇలా అవుతుందండి. ఇలా ఇంకో బౌల్లో వేసుకొని మనం ముందుగా ఆలు మిశ్రమాన్ని ఇలా చపాతీ రౌండ్ల మాదిరిగా అంతా రౌండ్ రౌండ్గా చేసుకొని మైదా పిండి కలిపినాము కదా, మైదా పిండిలో అద్దుకొని బ్రెడ్ గ్రామ్స్లో అద్ది సైడ్కి పెట్టుకోవాలండి. మొత్తం మనం ఎన్ని అయితే అన్ని ఇలా అన్ని సైడ్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ వేసుకొని ఇలా కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాతనే ఇలా రొటేట్ చేయాలండి. అంతేనండి, చాలా సింపుల్, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి. తినడానికి చాలా టేస్ట్గా ఉందండి,
మనం మొక్కకు నీళ్లు మాత్రమే పోయాలి, పువ్వు కోసం ఆశపడకూడదు.
చాలా బాగున్నాయి కదండి. ఇలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Please subscribe my channel.